ఇంట్లో అజయ్ రాధికల పెళ్లి సందడి మొదలైంది. జై ఇంట్లోనే ఉంటూ ఇటు పెళ్లి పనులు అటు ఆఫీస్ వర్క్ కూడా మేనేజ్ చేస్తున్నాడు. పెళ్ళి ఇంట్లోనే చేయాలని అందరూ కలిసి నిర్ణయించుకున్నారు. నేత్ర అయితే ఒక్క క్షణం కూడా కుదురుగా కూర్చోవడం లేదు. ఆ పనని ఈ పనని తెగ తిరుగుతుంది. జై చాలాసేపటి నుంచి తనకి చెప్పి చెప్పి విసిగిపోయి ఇక మాట వినదని అర్థమై తన దగ్గరికి వచ్చి రెండు చేతులతో ఎత్తుకుని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళిపోయాడు. అదే సమయంలో ఫైల్స్ మీద జై సంతకం కోసం వచ్చిన నైనాకి ఆ దృశ్యం కంటపడింది. జై అలా నేత్రని ఎత్తుకు తీసుకువెళ్లడంతో కోపంగా వాళ్ళ వైపే చూస్తూ ఉండిపోయింది. అజయ్ తనను చూసి పలకరించేసరికి నార్మల్ అయ్యి మొహానికి నవ్వు పులుముకుని దగ్గరికి వెళ్ళింది. ఏంటి ఇలా వచ్చావు? అది జై సార్ సంతకం పెట్టాల్సిన ఫైల్స్ ఉన్నాయి సార్, అవి తీసుకువచ్చాను. డ్రైవర్తో పంపించమని చెప్పాను కదా, నువ్వు రావడం దేనికి? అంటే ఇంపార్టెంట్ ఫైల్స్ కదా అని. సరే అక్కడ పెట్టి వెళ్ళు, వాడితో సంతకం పెట్టించి డ్రైవర్తో పంపిస్తాలే. పర్లేదు సార్, జై సార్ వచ్చే వరకు వెయిట్ చేస్తాను. వాడు తన వైఫ్తో ఉన్నాడు, తనతో ఉంటే బిజినెస్ మాత్రమే కాదు అన్నీ పక్కన పెట్టేస్తాడు. కానీ సార్ బిజినెస్ కూడా చూసుకోవాలి కదా, ఇలా ఇరవై నాలుగు గంటలు పెళ్ళాం కొంగు పట్టుకుని తిరిగితే ఎలా? ఉక్రోషం వెళ్ళగక్కింది నైనా. ఏ టైం ఎవరికి ఎలా కేటాయించాలో జైకి బాగా తెలుసు. వాడు మన ఊహలకి అందడు, చేతలకి దొరకడు. అయినా మా బిజినెస్ ఎలా చూసుకోవాలో మాకు తెలుసు, కానీ ఫైల్స్ అక్కడ పెట్టి వెళ్ళు. సారీ సార్, ఏదో క్యాజువల్గా అనేశాను, ఏమీ అనుకోకండి. ఫైల్స్ టేబుల్ మీద పెట్టి బయటికి నడిచింది. నైనా ఏమైనా అవసరమైతే డ్రైవర్తో పంపించు, నువ్వు వర్క్ మానేసి మరీ ఇంటికి రావాల్సిన అవసరం లేదు. ఓకే? Okay sir. కోపంగా చేతులు నలుపుకుంటూ బయటికి వచ్చేసింది. ఛ, మధ్యలో వీడి పెత్తనమేంటి? నేను జై లైఫ్లోకి వచ్చానంటే మాత్రం ముందు వీడిని జై లైఫ్లో నుంచి పంపించేస్తాను. జై ఆఫీస్కి రావడం లేదు కదా, ఇంటికి వచ్చి కళ్ళారా చూసుకుందాం అనుకుంటే కుదరలేదు. నేను వచ్చేసరికి ఆ నేత్రతో రొమాన్స్లో మునిగిపోయాడు. ఆ నేత్ర ప్లేస్లో నేనుంటే ఎంత బాగుండేది. ఈ పాటికి జై కౌగిలి తన ఊపిరి వెచ్చగా నన్ను చుట్టుముట్టేవి కదా. కానీ ఆ అదృష్టం నేత్రకి దక్కింది. కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. జై నేత్రని బెడ్ మీద పడుకోబెట్టాడు. ఏంటండి ఇది, చాలా పనులున్నాయి కదా, వదలండి నన్ను. ఇప్పటి వరకు నువ్వు చక్కబెట్టిన పనులు చాలు కానీ రెస్ట్ తీసుకో బంగారం. నువ్వు అలసిపోతే మన బేబీ కూడా అలసిపోతుంది కదా. ఏమీ అలసిపోదు, తను వాళ్ళ నాన్నలా చాలా స్ట్రాంగ్ కదా. నేత్ర బుద్ధిగా చెప్పింది విను, లేదంటే మాత్రం నేను రూమ్లో లాక్ చేసి వెళ్ళిపోతాను. అమ్మో, ఆ పని మాత్రం చేయకండి. అయితే కాసేపు రెస్ట్ తీసుకో, ఆ తర్వాత మిగిలిన పనులు చూద్దు గాని. గుడ్ గర్ల్, పడుకో. తను నవ్వుకుంటూ బెడ్ మీద పడుకుంది. తను నిద్రపోయిన తర్వాత కిందికి వచ్చాడు జై. అజయ్ రాధిక ఏదో డిస్కస్ చేస్తూ కనిపించారు. ఏంట్రా ఏమైంది? నీ రహస్య ప్రేమికురాలు వచ్చెళ్ళింది. ఎప్పుడు? ఇప్పుడే. జై, నైనా విషయంలో మనం ఇక ఛాన్స్ తీసుకోవడం మంచిది కాదనిపిస్తుంది. ముందు దాని విషయం తెలుసు, తర్వాత పెళ్లి గురించి ఆలోచిద్దాం. అవునన్నయ్య, అజయ్ చెప్పింది నిజమే. అనవసరంగా భయపడకండి, మీ పెళ్లి జరిగేలోపే అంతా సెట్ అవుతుంది. మీరు రిలాక్స్గా ఉండండి.
అది కాదన్నయ్యా, దాన్ని చూస్తుంటేనే ఒళ్ళు మండుతుంది. దాని మొహానికి నువ్వు కావాలా? పైగా వదినలా ఉండడానికి ట్రై చేస్తుంది, వెదవ ముచ్చు మొహం వేసుకుని. వదినికి తనికి పోలికేంటి? నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఈసారి రానివ్వు, అట్లకాడతో వాతలు పెట్టి చీపురు తిరగేసి నాలుగు బాదితే దెబ్బకి పట్టిన దయ్యం వదిలిపోతుంది. అజయ్ జై ఇద్దరూ ఆశ్చర్యంగా తన్నే చూస్తూ ఉండిపోయారు. ఏంటి అలా చూస్తున్నారు? రాధి, నువ్వేంటి అంత ఫ్రస్ట్రేట్ అయిపోతున్నావు? మరి లేకపోతే ఏంటి, దాని వేషాలు చూస్తుంటే ఒళ్ళు మండుతుంది. రిలాక్స్ రాధి, నేను చూసుకుంటాను కదా. అదేదో త్వరగా చూడరా బాబు, లేదంటే ఇది ఫ్రస్ట్రేషన్తో దాన్ని చంపి జైలుకెళ్ళి కూర్చునేలా ఉంది. అప్పుడు నేను అన్యాయం అయిపోతాను. జై నవ్వుతూ అజయ్ భుజం మీద చెయ్యేశాడు. అలా ఏం జరగదులేరా, ఒక్క నాలుగు రోజులు ఓపిక పట్టు, ఆ నయనాన్ని పార్సిల్ చేసి అండమానికి పంపించేద్దాం. ఇంతలో రాధ లోపలికి వచ్చింది. ఏంట్రా పార్సిల్ అంటున్నారు? ఏం లేదమ్మా, అజయ్ ఏదో జోక్ చెప్తేను. ఒక్కదానివే వచ్చావు, డాడీ ఎక్కడా? నన్ను దించేసి వేరే పని మీద వెళ్ళారులే. రాధి నువ్వు నాతోరా. రాధిని తీసుకుని కిచెన్లోకి వెళ్ళింది. అజయ్ వాళ్ళు వెళ్ళిన వైపే చూస్తున్నాడు. ఏంట్రా అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? అసలు వంటే రాని వీళ్ళిద్దరూ కిచెన్లోకి ఎందుకు వెళ్ళారా అని. కొంపదీసి ఏదైనా వంట చేసి మన మీద ప్రయోగించరు కదా. నువ్వు నీ అనుమానాలు. కొంచెం వర్క్ ఉంది, ఫినిష్ చేద్దాంరా. రే ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో, బయటికి వెళ్ళిపోదాం. అజయ్ సరేలే వస్తున్నా పద. జై నవ్వుకుంటూ ముందుకు కదిలాడు. ఇద్దరూ ల్యాప్టాప్ ముందరేసుకుని వర్క్లో మునిగిపోయారు. కాసేపటికి అజయ్ భయపడినట్లే రాధి ప్లేటుతో బయటికి వచ్చి వాళ్ళ ముందు పెట్టింది. అజయ్ కోపంగా జై వైపు చూశాడు. ఏం పర్లేదురా, బాగానే చేసి ఉంటుంది తిను. పెళ్లిపీటలు ఎక్కాల్సిన వాడిని వాడెక్కిద్దామని ప్లాన్ చేశావా? ఏంటి మీ గుసగుసలు, తినండి. నాకొద్దు, పోయినసారి ఇలానే పప్పు తక్కువ ఉప్పు ఎక్కువ వేశావు, ఆ రోజు తినలేక చచ్చాం. రాధి మొహం మార్చుకోవడంతో జై కోపంగా అజయ్ నెత్తి మీద ముట్టాడు. అబ్బా ఏంట్రా, నోరు మూసుకుని తిను. నేను తిన్ను, తినకపోతే నైట్ డిన్నర్ కూడా తనతోనే చేయిస్తా. అంత భాగ్యం నాకు వద్దులే, తినక చస్తానా? జై వైపు గుర్రుగా చూస్తూ ప్లేట్ తీసుకుని స్పూన్తో నోట్లో పెట్టుకున్నాడు. జై రాధి తన వైపే చూస్తున్నారు. ఏంటి ఎలాంటి రియాక్షన్ లేదు? అజయ్ ఎలా ఉంది ఎలా ఉంది అని నన్ను అడగడం దేనికి, తిని చూడు. జై కూడా ఒక స్పూన్ తీసుకుని నోట్లో పెట్టుకున్నాడు. తన దగ్గర నుంచి రియాక్షన్ లేదు. బలవంతంగా మింగి రాధి వైపు చూశాడు. ఏమన్నయ్యా బాగోలేదా? వాడి మొహం చూస్తేనే తెలుస్తుందిగా, మళ్ళీ అడగాల? రాధి నీకు ఈ వంటలు సెట్ అవ్వవు కానీ ఇలా పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేసి మా ప్రాణాలు తీయకే. హలో, ఇచ్చేసింది నేను కాదు అమ్మ. రాధమ్మ ఏరా బాలేదా అంటూ దగ్గరికి వచ్చింది రాధ. నీకంటే నీ కూతురే బెటర్ రాదమ్మా, అది పప్పు తక్కువ ఉప్పు ఎక్కువ వేసింది. కానీ నువ్వు ఎందులో ఏం వేసావో కూడా తెలియడం లేదు. అయినా వంట రాని దానికి ఈ ప్రయోగాలు ఎందుకు? అది కాదురా, పెళ్ళంటే నలుగురు వస్తూ ఉంటారు, వాళ్ళకి ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా. నేత్ర ఏమో కడుపుతో ఉంది, అందుకే నేను ట్రై చేస్తున్నా. సరేలే వంట మనిషితో చేయిస్తా. మా నువ్వు భయపడాల్సిన అవసరమే లేదు, అవన్నీ నేత్ర చూసుకుంటుంది కానీ నువ్వు రిలాక్స్ అవ్వు, తను రెస్ట్ తీసుకోవాలి కదా.
దానికి ఖాళీగా ఉంటే తోచదు, వద్దు అన్నా ఏదో పనిలో దూరుతుంది. ఇక రెస్ట్ ఏం తీసుకుంటుంది? అది నిజమే. అందరూ నవ్వుకుంటూ ఉండగా వాచ్మెన్ లోపలికి వచ్చాడు.